Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సినిమా టికెట్ల రేట్ల పెంపు అంశానికి సంబంధించి మళ్ళీ తెర మీదకి వచ్చింది. అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల నేపథ్యంలో, ఉప ఎన్నిక నేపథ్యంలో సినీ కార్మిక సంఘాల వాళ్ళందరితో భేటీ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పెంచే ticket రేట్లలో 20% కార్మికులకు ఇస్తానంటేనే ఇక మీద జీవోలు రిలీజ్ చేస్తాం, మీ టికెట్లు పెంచుకోవడానికి మేము అనుమతినిస్తాము అని చెప్పేశారు. అట్ the same time సినీ కార్మికుల కష్టాలని నాకు తెలుసు, నేనేమీ అధికారం వచ్చింది కదా అని కళ్ళు మూసుకుని పోలేదు అన్న వ్యాఖ్య కూడా చేశారు. మిమ్మల్ని పట్టించుకోనంత ఎత్తుకి నేను ఇంకా ఎదగలేదు అని చెప్పి సినిమా కార్మికులందరితో కూడా ఆయనకి భరోసా ఇచ్చారు. నా చేతుల్లో ఉన్నంత వరకు కూడా నేను ఏం చేయగలను అది చేస్తాను, అట్ the same time మీ కష్టాలన్నీ నేను తీర్చేస్తానని 100% నేనైతే చెప్పాను అని కూడా ఆయన ప్రాక్టికల్గానే మాట్లాడారని చెప్పాలి. అండ్ రేవంత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గుర్తు చేసుకున్నారు. ఆయన చిత్రపురికి ఏ విధంగా సహకరించారు, ఏ విధంగా ల్యాండ్ అంతా కూడా ఆయన ఇవ్వడం జరిగింది అనేది గుర్తు చేసుకుంటూ మీ ఆత్మబంధువు ఆయన ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలంటూ కూడా చెప్పారు. సో మళ్ళీ ఇక్కడ ఈ టికెట్ల రేట్ల ప్రస్తావన అన్న దగ్గరకు వచ్చేసరికి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అన్నటువంటిదే. సో డైరెక్ట్గా నిర్మాతలకి క్లియర్గా చెప్పేశారు, మీరు ticket రేట్లు పెంచుకోండి, నేను జీవోలు ఇస్తా, అయితే మీరు రాతపూర్వకంగా ఇవ్వాల్సింది ఏంటంటే 20% ఆఫ్ that hiked rates ఏవైతే ఉన్నాయో దాని మీద వచ్చే ఆదాయం ఏదైతే ఉందో కార్మికుల సంక్షేమానికి, సినీ కార్మికుల సంక్షేమానికి మీరు ఖర్చు చేస్తాను అని చెప్పినట్లయితేనే, అలా అయితేనే నేను జియో రిలీజ్ చేస్తా. ఎందుకంటే తెలంగాణలో మాకు రేట్లు పెంచండి అని అడపాదడపా ఏదో 1-2 సినిమాలు అడుగుతున్నారు తప్పితే మిగతా వాళ్ళందరూ వదిలేశారు. సినిమా టికెట్ల రేట్లు అవసరం లేదురా నాయన, మనకి ఎంత బడ్జెట్ ఉంటే అంత దాంట్లో చేసుకుందాము, ఇచ్చినా ఇవ్వకపోయినా మన పని మనం చేసుకుందాం అన్నట్టుగానే ఉన్నారు తప్ప ఎవరు అడగట్లేదు ఈ మధ్యన. అందులోనూ ఎస్పెషల్లీ అల్లు అర్జున్ ఇన్సిడెంట్ అయిన తర్వాత నుంచి సినిమా ఇండస్ట్రీ పరంగా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళేమని అడగాలన్నా కూడా కాస్త ఆలోచనిస్తున్నారు, జంకుతున్నారు, భయపడుతున్నారు అన్న మాట కాదు కానీ కాస్త ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రొడ్యూసర్లు వీళ్ళు మాట్లాడింది ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. బట్ ఈ ticket రేట్ల పెంపు దగ్గరకు వచ్చేసరికి అయితే దీనికి బాలకృష్ణ గారి మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేదంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, వాళ్ళు ఇతోధికంగా ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వడం లేదు, లేదంటే ఆలోచిస్తున్నారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే గతంలో మనం అనుకున్నాం పాన్ ఇండియా కూడా కాదు పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళిపోయినటువంటి తెలుగు సినిమాకి ticket రేట్లు కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఎందుకు పెంచాలి? ఎందుకంటే బాహుబలి 1 తీసుకోండి, బాహుబలి 1 అనేది రాజమౌళి గారి మాటల్లో చెప్పాలంటే it's a disaster. Telugu రాష్ట్రాల్లో it's a disaster. కానీ హిందీలో వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు, హిందీ మాత్రమే కాదు మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా నెత్తిన పెట్టుకున్నారు, దానికి ఆ రకమైనటువంటి కలెక్షన్ వచ్చింది. ఇక బాహుబలి 2 వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా 2000 పైచిలుకు కోట్ల రూపాయల కలెక్షన్ అంటే ఏ రకంగా దాన్ని చేశారు?
మరి అలాంటప్పుడు అనేక దేశాల్లో రిలీజ్ చేశారు. ఈవెన్ జపాన్లో కూడా దాన్ని రిలీజ్ చేశారు, జాపనీస్లోకి డబ్ చేసి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినప్పుడు ఇది ఫలానా బాహుబలి అనే సినిమా ఇంతలాగా మేము చేసాం, ఇంత బడ్జెట్ పెట్టాల్సి వచ్చింది, ఇలా చేసాం, మరి జపాన్లో ticket రేట్లు పెంచడానికి మాకు అవకాశం ఇస్తారని అక్కడికి వెళ్ళి అడగగలిగామా? లేదు కదా. సో ఇక్కడ ప్రొడ్యూసర్సే ఆలోచించాలి దేనికి మనం ఖర్చు పెడుతున్నాం అనేది. రెండోది, ఈ టికెట్ల రేట్ అంశానికి సంబంధించి ఆ 10 రోజులు పెంచే దగ్గర ఎంత కలెక్షన్ వస్తుంది, ఎలా వస్తుంది అన్నదానికి ఏ విధంగా మెజర్ చేస్తున్నారు, దాని మీద వచ్చేటువంటి ఆదాయం ఇది, లేదంటే ప్రీమియర్ షోస్కి సంబంధించి ఎంత వస్తుంది, పర్టికులర్గా దీని మీద వచ్చే ఆదాయం ఇది, ఇందులో 20% గ్రాస్ తీసేయండి, నెట్ తీసేయండి, ప్రొడ్యూసర్కి వచ్చేటువంటి చివరికి చేతిలో మిగిలిన దాంట్లో అందులో 20% ఇవ్వాలా, లేదంటే ఓవరాల్ బడ్జెట్ ఇవన్నీ కూడా చూసుకొని డిస్ట్రిబ్యూషన్ అని, లేదంటే బయ్యర్లని ఇవన్నీ వీటి నుంచి వచ్చింది, ఓటీటీ ఏదైతే ఉందో దాని మీద వచ్చింది, మొత్తం ఓవరాల్గా కలెక్షన్ చూపించి ఖర్చులన్నీ పోను మిగిలిన దాంట్లో 20% ఇవ్వాలా, లేదు బడ్జెట్ 100 కోట్లు పెడుతున్నాను ఈ సినిమాకి అనగానే అందులో 20% మీరు ఇస్తాను అన్నారా, లేదంటే ఈ 10 రోజుల టికెట్ల మీద. ఇన్ని డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయండి. కేవలం టికెట్ల అన్న అంశమే కాదు, బడ్జెట్లు అన్న పాయింట్ కూడా దీంట్లోకి వస్తుంది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, నేను కార్మికుల పక్షం మాత్రమే, కార్మికులకి 20% మీరు ఖర్చు చేస్తాను అని మీరు చెప్పండి, నేను జీవో ఇస్తాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. సో ఇది ఎలా వస్తుంది, ఈ ప్రతిపాదన అనేది 20% ప్రతిపాదన అనేది అమల్లోకి రావాలి అంటే దానికి ఉన్నటువంటి ప్రాతిపదిక ఏంటి, ఎలా కార్యరూపంలోకి వస్తుంది అంటే దీనికి సమాధానం కార్మికుల దగ్గర కూడా లేదు, సినీ కార్మిక సోదరుల దగ్గర కూడా లేదు ఇది. ఎస్, ఎవరి దగ్గర లేదు. 10 రోజుల పాటు రోజుకి ticket ఇంత అని చెప్పి అమ్ముతారు, అమ్మిన డబ్బుల్లో ఎవరికి ఎంత వెళ్తుంది, మళ్ళీ తర్వాత 11వ రోజు నుంచి థియేటర్స్లో ఆడుతుందా లేదా అన్న నమ్మకం లేదు. మరి అప్పుడు ఏ విధంగా తీసుకురావాలి? ఈ 10 రోజుల్లోనే మొత్తం కలెక్షన్ వచ్చేసింది అని చెప్పి వీళ్ళు వేసుకుంటారు ప్రొడ్యూసర్లు కొంతమంది. మరి కలెక్షన్ అంతా వచ్చేసింది, ప్రాఫిట్లో ఉంది అన్నప్పుడు ప్రభుత్వం అడుగుతుంది కదా, మరి దానికి లెక్కలు ఎలా చెప్తారు? ఓ పక్కన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పుకోవాలి, ఓ పక్కన లోన్లు తీసుకున్న బ్యాంకులు ఫైనాన్షియర్స్ ఉంటారు వాళ్ళకి లెక్కలు చెప్పుకోవాలి, డిస్ట్రిబ్యూటర్లకి చెప్పుకోవాలి, హీరోలకి చెప్పుకోవాలి, మిగతా వాళ్ళందరికీ చెప్పుకోవాలి, ప్రేక్షకులకి అందులోని అభిమానులకి చెప్పుకోవాలి. ఇలా అందరికీ చెప్పుకుంటూ వెళ్ళడం తప్పితే నిమ్మ దగ్గర ఆప్షన్ లేదు దీని మెకానిజం ఏంటనేది. సో ప్రభుత్వం దీనికి ఏమైనా మెకానిజం ఇస్తేనేమో అదిగో మళ్ళీ ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అవుతుంది అవసరం లేని దాని మీద అన్నటువంటి అపోహలు దాని మీద వస్తాయి, అపవాదులను. లేదు వీళ్ళు ఏమైనా తీసుకెళ్ళి చెప్తే మరి దీంట్లో వీళ్ళకేంటి అని ప్రభుత్వం అడుగుతుంది. ఎవరి దగ్గర ప్రశ్నలు అయితే ముప్పు తిప్పలుగా వస్తున్నాయి కానీ సమాధానాలు మాత్రం సజావుగా రావట్లేదు. ఇక్కడ ఈ 20% ఈక్వేషన్లో కూడా ఇదే జరుగుతోంది అని అంటున్నారు ఇండస్ట్రీ పెద్దలు. చూద్దాం ఎవరన్నా ముందుకొచ్చి ఓకే ఈ 10 రోజులు 10 షో రోజుకి ఇన్ని షోలు ఇన్ని థియేటర్లో రిలీజ్ చేస్తున్నాము, సినిమాకి ఇంత స్పాన్ ఉంది, నెల రోజులు ఖచ్చితంగా ఆడుతుంది, లేదంటే 2 నెలలు ఆడుతుంది ఖచ్చితంగా, 50 రోజులు పూర్తి చేసుకుంటుంది. 50 రోజులు కూడా లేదు. ప్రతి ఫ్రైడే ఈ ఫ్రైడే ఎవరిది అన్న ఒక ధోరణిలోకి తెలుగు సినిమా వచ్చేసింది, తెలుగు రాష్ట్రాలు ఎస్పెషల్లీ.
కొన్ని సినిమాలు ఉంటాయి, బట్ వాటికి బార్డర్స్ ఇవన్నీ అతీతం. అందుకే అన్నది ఇక్కడ ఏంటంటే ticket రేట్లు తెలుగు రాష్ట్రాల్లోనే ఎందుకు పెంచాలి, మిగతా రాష్ట్రాల్లో ఎందుకు పెంచకూడదు? మనం అక్కడ డబ్ చేసినాం కదా, డబ్ చేసినా ఇంకోటి చేసినా దాని మీద ఖర్చు పెడుతున్నాం కదా, ఎక్స్క్లూజివ్గా పాన్ ఇండియా అని చెప్పి పెడుతున్నాం, పాన్ వరల్డ్ అని చెప్తున్నాం కదా, మరి అన్ని చోట్ల ticket రేట్లు పెంచుకోకుండా ఎందుకని చెప్పి తెలుగు రాష్ట్రాల్లోనే అన్న ప్రశ్న ఎప్పుడైతే ఉదయించిందో అప్పటి నుంచి దీని మీద ఈ చర్చలు ఎలా సాగుతూనే ఉన్నాయి తప్పితే ఒక సొల్యూషన్ అనేది లేదు. బట్ సంతోషం, ఎన్నికల నేపథ్యంలో అయినా కూడా సినీ కార్మికులందరితోటి కూడా భేటీ అయ్యి రేవంత్ రెడ్డి గారు నేను కార్మికుల పక్షం అని చెప్పడం అనేది చూద్దాం. మరి దీనికి పెద్దలు ఏమన్నా సొల్యూషన్ ఇవ్వగలుగుతారా లేదా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.